ఫస్ట్ ఇయర్ మాత్రం నెంబర్ టూలో ఉన్నాం. దానికే స్పెషల్ పోర్టల్ కూడా తీ- తీసుకొచ్చాం, స్టాండర్డైజేషన్ పెట్టాం. All clearances stipulated time it has to be cleared or deemed clearance కూడా పెట్టాం, so that everybody has to work within the time అని. ఇక్కడ ఫారెస్ట్ లో కూడా డిప్యూటీ సీఎం గారు ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన మెజారిటీ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి. మా నోటీస్కి వచ్చే లోపల మీరు క్లియర్ చేసి, ఈవెన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ప్రాజెక్ట్స్ కూడా కాలయాపన చేస్తున్నారు. మీరు ఎట్లుంటారంటే, అడవుల్ని నరికేస్తా ఉంటే, అడవుల్ని తవ్వుకుపోతా ఉంటే గమనున్నారు. ఇప్పుడు ఒక ఊరికి రోడ్డు కావాలంటే అడ్డం పడుతున్నారు. This is where అప్పుడు మీకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు ఇవన్నీ. అలాంటి యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇమ్మీడియట్ గా you review, Chiranjeevi, and then get it done. రెండోది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ కూడా హౌస్ సైట్స్కి ఇచ్చేశారు. ఇండస్ట్రీ రావాల్సిన ల్యాండ్ కొనిస్తే పర్లేదు కానీ అలాంటి ల్యాండ్ అంతా ఇంటికి ఫ్రీగా ఇచ్చేయాలి, పాపులారిటీ రావాలి అనే చీప్ గిమిక్స్ చేసి మొత్తం ఇండస్ట్రియలైజేషన్ దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. కొన్ని ఏపీఐఐసి కూడా గ్రాబింగ్ జరిగాయి. నేను ఒకటే చెప్తున్నా, all collector should be very firm and protect that land. That is where employment generation main గా చాలా మంది ల్యాండ్ ఇవ్వడానికి కూడా ముందుకున్నారు కొన్ని కొన్ని ఏరియాల్లో. If necessary, we'll go for solar ఎనర్జీకి అవసరమైతే మంచి ఇది దొరికితే మనం రీలింగ్ అవన్నీ కూడా వేసుకుంటూ లైన్స్ వేసుకోవచ్చు. అది ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసి కొన్ని బ్యాక్వర్డ్ ఏరియాస్లో సోలార్ ఎనర్జీ కనిపోతే it will help us. అది కూడా వర్కౌట్ చేయండి. నేను నేను పోతే మడకశిర ఏరియాలో they are prepared to give four thousand acres, five thousand acres chunk. అలాంటి ఉంటే కొంచెం వర్కౌట్ చేయండి. అదే మాదిరిగా పోర్ట్స్ మనం పీపీపీ పెడితే వీళ్ళు ఈపీసీ తీసుకొచ్చారు, ఐదేళ్ళు లేట్ చేశారు. P P P is a tested model. Government ఎక్కడ డబ్బులు ఇస్తాం, గవర్నమెంట్ గ్యారంటీలు ఎక్కడ ఇస్తాం? అనవసరంగా తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రాబ్లమ్ is, ఇప్పుడు నేను వెనక్కి పోతే అటు ఇటు కాకుండా పోతుంది. First of all, I want to complete the project. I don't want to destroy or వెనక్కి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. In the interest of the state, we are moving forward. We want to complete all projects. ఏవైతే పోర్ట్లు ఉన్నాయో, మూడు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయాలి. ప్రాబ్లమ్స్ అన్ని మీరు వర్కౌట్ చేయండి. ఫిషింగ్ హార్బర్స్ తొమ్మిది ఉన్నాయి, అవి కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి. ఫిషర్మెన్ యాక్టివిటీ ఇవన్నీ కూడా. ఇంకొక పక్కన పోర్ట్స్ మొత్తం పది ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఐదు ఎగ్జిస్టింగ్ ఉన్నాయి, మూడు కొత్త పోర్ట్లు వస్తున్నాయి, నాలుగు వస్తున్నాయి, ఇంకోటి ఇంకా ఇది చేయలేదు కాకినాడ. ఇవన్నీ కూడా మనం పోర్ట్స్ ఇవన్నీ కంప్లీట్ చేసుకునేదానికి మనం ఇది చేయాలి. ఎయిర్పోర్ట్స్ కూడా ఏడు ఉన్నాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీరు అన్ని సాల్వ్ చేయాలి. ఇంకొక మూడు కొత్తగా వస్తాయి, అవి కూడా మీరు ఇది చేస్తే క్లియర్ చేస్తే ఒక టెన్ ఎయిర్పోర్ట్స్ వస్తాయి. ఈవెన్ ఫ్యూచర్లో అవసరమైతే ఇంకా ఒకటి రెండు మనం యాడ్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ లెడ్ మ్యానుఫ్యాక్చరింగ్కి వెళ్లాల్సిన అవసరం ఉంది. లాజిస్టిక్స్లో one of the best state on east coast. ఇక్కడ కానీ మనం కానీ ల్యాండ్గా నుండి ఇండస్ట్రియలైజేషన్ పెద్ద ఎత్తున పోతే చాలా పెద్ద ఎత్తున ఇండస్ట్రియలైజేషన్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. దీని మీద మీరు is of doing బిజినెస్లో నెంబర్ వన్ ఉండాలి, ప్రో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలి. ఇంత మునుపు జరిగిందంతా కూడా యాంటీ ఇన్వెస్ట్మెంట్. ఈవెన్ ఈ రాష్ట్రంలో ఉండేవాడు కూడా పెట్టుబడులు పెట్టకుండా వేరే రాష్ట్రాలు పారిపోయారు. That is dangerous trend. మొత్తం ప్రపంచం అంతా వెళ్ళి మీరు మా రాష్ట్రంలో వచ్చి పెట్టుబడులు పెట్టండి, మేము అది చేస్తాం ఇది చేస్తామని కాంపిటీ కంపీట్ చేస్తామంటే వీళ్ళు చాలా దుర్మార్గంగా చేశారు. అది ఆ ట్రెండ్ పోవాలి. ఒకరిద్దరు ఆఫీసర్స్లో ఇంకా మీకు ఆ మనసులో ఉంటే కస్టోడియన్స్ ఆఫ్ గవర్నమెంట్ కాబట్టి ఏమీ రాకపోతే మీరు బెస్ట్ కలెక్టర్స్ అని, ఏమీ చేయకపోతే బెస్ట్ ఆఫీసర్స్ అని, అలాంటి యాటిట్యూడ్ కూడా వచ్చేస్తుంది ఒకసారి ఈ ఒక గవర్నమెంట్లో వచ్చినప్పుడు. అవన్నీ కాకుండా మనం how to empower people, how to create wealth, ఇవి కూడా మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గ్యాస్ the మీరు చూస్తే నేషనల్ వేస్ట్ అది. ఆ రోజు కానీ వచ్చుంటే గ్యాస్ అంతా కూడా ఆ ఏరియాలో డెవలప్మెంట్ కోసం ఆ టౌన్స్లో బ్రహ్మాండంగా ఉండేది. దాన్ని కూడా వేస్ట్ చేసి కావాలని కంట్రోల్ చేసి ఇది చేశారు. ఇప్పుడంతా కూడా ఏ ప్రాజెక్ట్ అయినా మీరు చూస్తే డిలే అయితే కాస్ట్ ఓవర్ రన్ అవుతుంది. ఒక్క పోలవరం నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా దాని మీద హైడల్ రాలేదు కాబట్టి మనకు అదనంగా భారం పడింది. కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కానీ, రిటర్న్స్ కానీ, ఆపర్చునిటీ కాస్ట్ కానీ అన్నీ కూడా పోలవరం ప్రాజెక్ట్ డిలే వల్ల చాలా పెద్ద ఎత్తున డయాఫామ్ వాల్ నాలుగు వందల అరవై కోట్లతో అయిపోయింది, ఇప్పుడు తొమ్మిది వందల తొంభై కోట్లు అయింది. అదే మరి కాఫర్ డ్యాములు అయినాయి. రెండు వేల ఇరవై ఒకటి ప్రాజెక్టు పూర్తయ్యేది రెండు వేల ఇరవై తొమ్మిది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదికి వెళ్ళిపోయింది. దీనివల్ల అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎఫెక్టివ్గా మేనేజ్ చేయలేకపోతే ఈవెన్ పవర్ ప్రాజెక్టులో సేమ్ థింగ్, ఐడిల్గా పవర్ పెట్టి ఈరోజు ఉదాహరణ మీరు చూస్తే సోలార్ పీపీఎల్ చేశాం. సోలార్ అనేది ఎండ వస్తే ఆటోమేటిక్ కరెంట్ వస్తుంది. అవి తీసుకోకుండా అడ్డం పెట్టి బయట ఏడు రూపాయల నుంచి పది రూపాయలు పెట్టి కరెంటు కొన్నారు.
కడాన కోర్టు పోతే డైరెక్షన్ ఇచ్చారు, వాళ్ళు డబ్బులు పే చేయమన్నారు. వాళ్ళకు డబ్బులు పే చేశాం, అదనంగా డబ్బులు పెట్టి హై రేట్ పెట్టి మళ్ళా పవర్ కొన్నారు. ఇలాంటి చర్యల్ని ఏ విధంగా సమర్థించాలని అర్థం కావడం లేదు. చాలా జరిగాయి ఇలాంటి మిస్మేనేజ్మెంట్. ఒక విధంగా చెప్పాలంటే పబ్లిక్ ఎక్స్చెకర్తో ఆడుకున్నారు. చాలా ఆవేదన ఉంది, బాధ ఉంది. దానికి కారణం అందుకే ఇప్పుడు పది లక్షల కోట్ల రూపాయలు వడ్డీతో సహా సర్వీసింగ్ చేయాలి, మళ్ళా వెల్త్ క్రియేట్ చేయాలి, మనం అనుకున్న వెల్ఫేర్ చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని పవర్లో అయితే ఈ రోజు నుంచి ఎక్కడ కూడా ఎప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు పవర్ కట్స్ ఉండేటివి కాదు. పవర్ రిఫార్మ్స్ తెచ్చింది ఆనాడు తెలుగుదేశం పార్టీ. తర్వాత వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో twenty two point five million unit shortfall ఉంటే within four months or three months సర్ప్లస్కి వచ్చాం. ఇప్పుడు మళ్ళీ పవర్ కట్స్ వస్తున్నాయి. ఎక్కడ కూడా నేను చెప్పాను zero tolerance on that. Voltage కూడా I'm very clear. ఎట్టి పరిస్థితుల్లో పవర్ అనేది షార్టేజ్ ఉండడానికి వీలు లేదు, పవర్ కట్స్ ఉండడానికి వీలు లేదు. కలెక్టర్స్ కూడా మానిటర్ చేసుకోండి. That is the responsibility department, that execution it is your responsibility. అందుకనే ఇప్పుడు నేను వారికి ఇచ్చింది కూడా చెప్పింది ఏంటంటే, ఏదైతే గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్నింటిపైన సోలార్ జనరేషన్కి మనం వెళదాం, ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ సేవ్ చేసుకుంటారు. కొన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా స్కీమ్స్ ఉన్నాయి, వాళ్ళు ఎస్టాబ్లిషింగ్ డబ్బులు ఇస్తున్నారు, అవి కూడా తీసుకురండి, అవి కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ వస్తుంది. అవి తీసుకొచ్చుకొని ఎనర్జీ సేవింగ్ కూడా మీరందరూ ఫోకస్ పెట్టాలి. ఏదైతే government of India organisation E F C L అది ఏదది
E E S L sir, Energy Efficiency Services Limited.
దాన్ని ఆ ఇవన్నీ కూడా బల్బ్స్ కానీ ఇవన్నీ పెట్టి ఎనర్జీ సేవింగ్ మీద స్ట్రీట్ లైట్స్ అవన్నీ వెళ్ళాం, దాన్ని కూడా మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఏదైతే ఇప్పుడు చెప్పినటువంటి ఫీడర్ సోలార్ సోలరైజేషన్ సోలార్ కింద మీరు ఒక వెయ్యి నుంచి రెండు వేల ఫీడర్స్ దగ్గర వెళ్ళాలనుకున్నాం. అంటే ఆ ఏరియాలో ఉండే పవర్ షార్టేజ్ అక్కడనే సోలార్ ప్లాంట్స్ పెట్టి డే టైం అగ్రికల్చర్కి ఇచ్చి గ్రిడ్ మేనేజ్మెంట్ చేయడం, దీనివల్ల జీరో ట్రాన్స్మిషన్ లాసెస్ ఉంటాయి, ఉంటే కూడా పాయింట్ వన్ పర్సెంట్ అంటే వన్ పర్సెంట్ ఉంటాయి. So this is very important to balance grid management, అది కూడా మీరు వెళ్ళాలి. అల్టిమేట్ గా ఆల్ డిపార్ట్మెంట్స్ ట్రాన్స్పోర్ట్ కూడా I'm very much interested to go for transport total electrical transport. దానికి లాస్ట్ టైం మీరు ఛార్జింగ్ స్టేషన్స్ డబ్బులు ఎక్కువేసి చేయనీయకుండా చేసిన కంప్లైంట్ వచ్చింది. What is the stage now? Anybody can review charge charging stations, who subject is that?
Sir, అంటే ఒక హండ్రెడ్ ఎంతో ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఇప్పుడు. దాని టారిఫ్ పెంచేశారు అనేది ఇష్యూ సార్. దాన్ని స్టాప్ చేసేసాము. రివైజ్డ్ పాలసీ తీసుకొస్తున్నాం సార్.
No, revised policy తీసుకురండి. ఛార్జింగ్ స్టేషన్స్ ఎవ్రీవేర్ ప్రమోట్ చేయండి.
అట్ హోమ్ కూడా చిన్న చిన్న వెహికల్స్ అని ఛార్జ్ చేసుకునే ఫెసిలిటీ ఇవ్వండి. టోటల్ గా ఎవ్రీవేర్ చార్జ్ ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది it is a policy తీసుకొద్దాం.